హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో AP డీఎస్సీ సిలబస్పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC టెలిగ్రామ్ గ్రూప్లో ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి ఉంటాయి. ఆల్రెడీ మనం DSC సిలబస్లో చాలా వరకు కంప్లీట్ చేసుకున్నాము. మ్యాథ్స్లో అయితే 3, 4, 5, 6, 7 న్యూ సిలబస్ని కంప్లీట్ చేసుకున్నాము. 7th అనేది బ్యాలెన్స్ ఉంది. కానీ చాలామంది 8th class చెప్పమని అడగటం వల్ల 8th class maths అనేది స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ బేసిక్స్ అన్నీ చెప్పేసుకొని నెక్స్ట్ ఎక్సర్సైజెస్ చెప్పేసుకుందాం. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నాన్ మ్యాథ్స్, నాకు మ్యాథ్స్ రాదు అనే భయాన్ని వదిలేసి చాలా ఈజీగా మనం చెప్పేసుకుందాం చూడండి. ఈరోజు మనం 8th class maths అయితే స్టార్ట్ చేసుకున్నామండి. అందులో సెమిస్టర్ 1ని చూద్దాం. సెమిస్టర్ 1లో మొత్తం 8 చాప్టర్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ చాప్టర్ వచ్చేసి అకరణీయ సంఖ్యలు స్టార్ట్ చేసుకున్నాం అనమాట. సో ప్రతి చాప్టర్లో ఉన్న బేసిక్స్ నుంచి అన్ని సమ్స్ అనేవి చెప్పడం జరుగుతుంది. సో 8th class maths అనేది పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది ఎక్కడ అంటే ఈ ధర్మాల్లో అండి. మనకైతే ప్రతి సంఖ్యలకి కూడా కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి కదా, ధర్మాలు ఉంటాయి. అవేంటి అంటే సంవృత ధర్మం అని, అలాగే స్థిత్యంతర ధర్మం అని, సహచర ధర్మం అని, విభాగ న్యాయమని, సంకలన తత్సమాంశమని, గుణకార తత్సమాంశమని, అలాగే విలోమమని, ఇవన్నీ కూడా ఉంటాయి. వాటి గురించి తెలియకపోవడం వల్ల అవి ఏ సంఖ్యల్లో ఎలా ఉంటాయి, ఏ సంఖ్యలు పాటిస్తాయి, ఏ సంఖ్యలు పాటించవు, అలాగే చతుర్విధ ప్రక్రియల్లో ఏ ప్రక్రియలకి అవి వర్తిస్తాయి అనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. సో ఈరోజు మనం క్లారిటీగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. నాన్ మ్యాథ్స్ వాళ్ళైతే 1కి 2 సార్లు వినండి, ఓకేనా? సో సంవృత ధర్మం అంటే ఏం లేదండి, ఏదైనా రెండు నెంబర్స్ని మనం తీసుకున్నట్లయితే ఏ బి అనేవి అవి ఏదైనా ఒక సంఖ్యా సమితికి చెందినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ డబ్ల్యూ, ఎన్ ఇలా ఏదో ఒక సహజ సంఖ్య కావచ్చు, పూర్ణాంకాలు కావచ్చు, పూర్ణ సంఖ్యలు కావచ్చు, దేనికైనా సరే ఈ ఏబీలు చెందినట్లయితే ఆ రెండిటి మధ్య చతుర్విధ ప్రక్రియలు చేయగా వచ్చిన ఫలితం కూడా ఆ సమితికి చెందాలి. అదే సంవృతం అన్నమాట. దీన్నే మనం ఇంగ్లీష్లో క్లోజర్ అని అంటాం. So A comma B belongs to N అయితే A plus B belongs to N, A minus B belongs to N ఇలా ఉన్నప్పుడు అవి సంకలనం కల్లా కావచ్చు, వ్యవకలనంలో కావచ్చు, సంవృత ధర్మాన్ని పాటిస్తున్నాయి అని చెప్తాం. అయితే ఈ ధర్మాలన్నీ కూడా ఏదైతే మనం చెప్పుకున్న ఆ ధర్మాలన్నీ కూడా పూర్ణాంకాలు అలాగే పూర్ణ సంఖ్యలు అకరణీయ సంఖ్యల్లో పాటిస్తున్నాయా లేదా అనేది నేను మీకు ఈజీగా ఒక చిన్న పట్టిక రూపంలో వేశాను. అంటే మనకి పేజెస్ అన్నీ చదివితే వచ్చే ఇన్ఫర్మేషన్ అనేది నేను ఒకే ఒక పట్టికలో మీకు వేసి చూపించేసాను అనమాట. సో అది ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, మీరు ఇలా రాసుకున్నారంటే ఇంకెప్పటికీ కన్ఫ్యూజ్ అవ్వరు, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా? సో సంవృత ధర్మం అంటే నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ, పూర్ణాంకాల్లో సంవృత ధర్మం అనేది సంకలనం దృష్ట్యా పాటిస్తుంది, వ్యవకలనం దృష్ట్యా పాటించదు, గుణకారం దృష్ట్యా పాటిస్తుంది, భాగాహారం దృష్ట్యా పాటించదు. మరి ఇవి ఎలా తెలుసుకోవాలంటే ఏవో ఒక రెండు ఎగ్జాంపుల్స్ తీసుకొని ఇలా మీరు చేశారంటే మీకు తెలిసిపోద్ది అనమాట, పాటించింది పాటించింది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ రెండు నెంబర్స్ తీసుకొని సబ్ట్రాక్షన్ చేసామనుకోండి, అప్పుడు మనకి మైనస్ వాల్యూస్ వచ్చాయనుకోండి. ఆ మైనస్ వాల్యూస్ వచ్చినప్పుడు పూర్ణాంకాల్లో మైనస్ వాల్యూస్ ఎక్కడైనా ఉంటాయా? ఉండవు కదా. కాబట్టి ఏంటి, పూర్ణాంకాలు వ్యవకలనం దృష్ట్యా సంవృత ధర్మాన్ని పాటించవు. అలా అర్థం చేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు 3 5 తీసుకున్నాను, ఈ రెండు కూడా పూర్ణాంకాలే కదా. సో ఈ రెండింటిని కూడా సబ్ట్రాక్షన్ చేస్తే నాకు -2 అనే వాల్యూ వచ్చింది. ఈ -2 అనేది పూర్ణాంకాల్లో ఉంటుందా? ఉండదు. అంటే పూర్ణాంకాలు అనేవి వ్యవకలనం దృష్ట్యా సంవృత ధర్మాన్ని పాటించవు. ఇవి చాలా చాలా క్లారిటీగా నేను మీకు 7th class చెప్పినప్పుడు చెప్పానండి. కావాలంటే ఆ క్లాస్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఓకేనా? అన్నింటికీ కూడా వాల్యూస్ వేసి వాటి ఫలితం వస్తుందా రావట్లేదా, అవి పాటిస్తున్నాయా లేదా అనేది నేను క్లియర్గా చెప్పాను. ఓకేనా? నెక్స్ట్ పూర్ణ సంఖ్యలు. పూర్ణ సంఖ్యలు అనేవి సంకలనం దృష్ట్యా పాటిస్తాయి, వ్యవకలనం దృష్ట్యా కూడా పాటిస్తాయి. ఎందుకు? పూర్ణ సంఖ్యలో plus values, minus values, zeros అన్నీ ఉంటాయి కదా. సో ఇది వ్యవకలనం దృష్ట్యా పాటిస్తుంది, గుణకారం దృష్ట్యా పాటిస్తుంది, భాగాహారం దృష్ట్యా పాటించదు అనమాట. నెక్స్ట్ అకరణీయ సంఖ్యలు. అకరణీయ సంఖ్యలు కూడా సంకలనం, వ్యవకలనం, గుణకారం దృష్ట్యా పాటిస్తాయండి, భాగాహారం దృష్ట్యా పాటించవు. ఇంకా మీకు స్పెసిఫిక్గా చెప్పాలి అంటే మీకు ఎక్కడైనా సరే 0 తప్ప మిగిలిన అకరణీయ సంఖ్యలు భాగాహారం దృష్ట్యా సంవృత ధర్మాన్ని పాటిస్తున్నాయా అని అడిగితే పాటిస్తున్నాయి అనే చెప్పండి. లేదు నార్మల్గా అకరణీయ సంఖ్యలు భాగాహారం దృష్ట్యా పాటిస్తాయంటే కాదు అని చెప్పాలి. ఓకేనా? సహజ సంఖ్యలు అనేవి, సహజ సంఖ్యలో కూడా మైనస్ వాల్యూస్ ఉండవు కదా. సో సంకలనం, గుణకారం దృష్ట్యా పాటిస్తాయి, వ్యవకలనం, భాగాహారం దృష్ట్యా సంవృత ధర్మాన్ని సహజ సంఖ్యలు పాటించవన్నమాట. ఓకేనా? క్లారిటీగా అయితే అర్థమైపోయింది కదా. నెక్స్ట్ ఇప్పుడు స్థిత్యంతర ధర్మం అంటే ఏంటో చూద్దాం. ఈ స్థిత్యంతర ధర్మాన్ని మనం వినిమయ ధర్మం అని అంటాము, దీన్నే క్యూములేటివ్ ప్రాపర్టీ అని కూడా అంటాము. దీని ఉద్దేశం ఏంటి అంటే ఇక్కడ నేను డాట్ సర్కిల్ పెట్టాను అంటే దాని అర్థం ఏంటి అంటే డాట్ సర్కిల్ అనేది plus minus into divided by చతుర్విధ ప్రక్రియలు అనేవి చూపిస్తుంది అనమాట. అంటే A plus B is equal to B plus A, A into B is equal to B into A, A minus B is equal to B minus A. ఇలా ఉంటే దాన్ని మనం స్థిత్యంతర ధర్మం అని అంటాము. సో ఈ స్థిత్యంతర ధర్మాన్ని పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలు, అకరణీయ సంఖ్యలు, సహజ సంఖ్యలు ఇవన్నీ కూడా సంకలనం, వ్యవకలనం, భాగాహారం, గుణకారం దృష్ట్యా పాటిస్తున్నాయో లేదో ఇప్పుడు చూద్దాం. పూర్ణాంకాలు అనేవి సంకలనం దృష్ట్యా స్థిత్యంతర ధర్మాన్ని పాటిస్తాయి, వ్యవకలనం దృష్ట్యా పాటించవు, భాగాహారం దృష్ట్యా పాటించవు, ఏవి పాటించవండి. స్థిత్యంతర ధర్మాన్ని పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలు, అకరణీయ సంఖ్యలు, సహజ సంఖ్యలు నాలుగు కూడా వ్యవకలనంలోను భాగాహారంలోను పాటించవు, సంకలనంలోను మరియు గుణకారంలో మాత్రమే పాటిస్తాయి. ఓకేనా? నెక్స్ట్ సహచర న్యాయం. సహచర న్యాయం ఏంటి అంటే A dot circle into B dot circle C. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ డాట్ సర్కిల్ అంటే నేను మీకు ఏం చెప్పాను, plus minus into divided by. So A plus B into B plus C అంటే A plus B into A plus B plus C, A plus B plus C అంటే A plus B plus C అనమాట. A into B into C అంటే A into B into C అలా అనమాట. ఇది ఏం న్యాయం అంటే సహచర న్యాయం అనమాట. ఈ సహచర న్యాయం దృష్ట్యా కూడా పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలు, అకరణీయ సంఖ్యలు, సహజ సంఖ్యలు వ్యవకలనంలోను భాగాహారంలోను పాటించవు, సంకలనంలోను గుణకారంలోను పాటిస్తాయి అన్నమాట. ఓకేనా? సో ఈ టేబుల్ అయితే మీరు ఒకసారి వీడియోని స్టాప్ చేసి రాసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇలా రాసేసుకుంటే ఇంకెప్పుడు కూడా కన్ఫ్యూజ్ అవ్వరు అనమాట. ఓకే, నెక్స్ట్ సంకలన తత్సమాంశం అంటే ఏంటంటే 0 అనమాట. అంటే ఏదైనా ఒక నెంబర్కి మనము 0ని యాడ్ చేస్తే అదే నెంబర్ వస్తుంది అనమాట. సో అదే సంకలన తత్సమాంశం. అలాగే ఏదైనా ఒక నెంబర్కి 1తో మల్టిప్లై చేస్తే సేమ్ నెంబర్ వస్తుంది, అది గుణకార తత్సమాంశం అనమాట. ఇప్పుడు విలోమం అంటే ఏంటో చూద్దాం. సంఖ్య యొక్క రుణాత్మకం లేదా సంకలన విలోమం అంటే ఏంటంటే ఏకి మైనస్ ఏ సంకలన విలోమం అవుతుంది, మైనస్ ఏకి ప్లస్ ఏ సంకలన విలోమం అవుతుంది అనమాట. ఓకేనా? అంటే ఆ రెండింటి యొక్క వాల్యూ అనేది మనకి 0 రావాలన్నమాట. సో ఇప్పుడు A minus A is equal to 0, minus A plus A is equal to 0 అనమాట. సో సంకలన విలోమం అంటే ఏ ఉంటే మైనస్ ఏ, మైనస్ ఏ ఉంటే ఏ. ఓకేనా? ఇవన్నీ తెలిసినవే. కాకపోతే ఈ బేసిక్స్ అన్నీ చెప్పేస్తే నెక్స్ట్ నేను చెప్పే ఎక్సర్సైజెస్ అన్నీ కూడా మీకు బాగా అర్థమవుతాయనే ఉద్దేశంతో చెప్తున్నాను. వ్యుత్క్రమం లేదా గుణకార విలోమం అంటే ఏంటంటే ఇప్పుడు ఏ బై బికి గుణకార విలోమం బి బై ఏ. మళ్ళీ ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవుతారు. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మైనస్ ఉందనుకోండి, ఇక్కడ మైనస్ పెట్టాలా వద్దా అని చెప్పి మనకది సంకలన విలోమంలో అయితే ప్లస్ ఉంటే మైనస్, మైనస్ ఉంటే ప్లస్ వస్తుందండి. గుణకార విలోమంలో జస్ట్ రివర్స్ చేస్తే చాలన్నమాట, గుర్తులు ఏమీ మార్చాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇక్కడ మైనస్ ఉంటే ఇక్కడ మైనస్ బి బై ఏ అనే వస్తుంది. ఓకేనా? దీని ఉద్దేశం ఏంటి అంటే ఈ రెండింటి ప్రొడక్ట్ అనేది 1 రావాలన్నమాట. ఈ రెండిటి టోటల్ అనేది 0 రావాలి అది. ఓకేనా? అది చూసుకుంటే మీకు అర్థమైపోద్ది. ఫర్ ఎగ్జాంపుల్ 8/21 యొక్క వ్యుత్క్రమం ఏంటి అంటే దీన్ని దేంతో మల్టిప్లై చేస్తే 1 వస్తుందో చూసుకోవాలి. దేంతో మల్టిప్లై చేయాలి? 21/8 అంటే అప్పుడు 1 వస్తుంది. అంటే దీని వ్యుత్క్రమం ఇది అనమాట. ఓకేనా? నెక్స్ట్ సంకలనంపై గుణకార విభాగ న్యాయం అంటే ఏంటంటే A into B plus C అంటే ఈ ఏని బితోను అలాగే ఏని సితోను రెండింటితోనూ కూడా మల్టిప్లై చేయాలన్నమాట. విభాగ న్యాయం ఉపయోగించినప్పుడు ఒక లబ్ధాన్ని రెండు లబ్ధాల మొత్తంగా కానీ రెండు లబ్ధాల భేదంగా కానీ రాసుకుంటాం. విభాగ న్యాయంలో ఒక లబ్ధాన్ని రెండు లబ్ధాల మొత్తంగా కానీ రెండు లబ్ధాల భేదంగా కానీ రాసుకుంటాం అనమాట. అంటే సంకలనంలో అయితే ఇది, వ్యవకలనంలో అయితే ఇది విభాగ న్యాయం అనేది. ఓకేనా? బేసిక్స్ అన్నీ కూడా వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు మనం డైరెక్ట్గా 8th class semester 1లో ఉన్న 1st చాప్టర్ అకరణీయ సంఖ్యల్లో ఉన్న ఎక్సర్సైజెస్ అన్నీ కూడా చక్కగా చెప్పేసుకోవచ్చు అనమాట. సో ఎక్సర్సైజెస్ అన్నీ కూడా నేను నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా డీటెయిల్డ్గా ఈ ధర్మాల కోసం కావాలి అంటే నేను కామెంట్ సెక్షన్లో లింక్ అనేది ఇస్తాను, అందులో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకేనా? అది కూడా చూడండి. Okay, thank you.